అందరు నమస్కారం, నా పేరు కిరణ్. ఇప్పుడు బ్రహ్మముడిలో మనకు చాలా చిక్కు ప్రశ్నలు అయితే ఉన్నాయి కదా, ఆ చిక్కు ప్రశ్నలకి కొన్ని సమాధానాలు చెప్తాను. అలాగే మీకు కొన్ని డౌట్స్ అయితే రైజ్ చేస్తాను, వాటికన్నిటికీ ఆన్సర్లు అయితే మీరు ఇస్తారనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు సీరియల్ ఎండ్ అయిపోతుందా, అలాగే కావ్య గారు బిగ్ బాస్కి పోయినప్పుడు ఈ రేవతి గారి ట్రాక్ స్టార్ట్ అవుతుందా అనేసి చాలా మంది అయితే మెసేజ్ చేస్తూ ఉంటారు. వాటికన్నిటికి సంబంధించి అలాగే రాజు గతం గుర్తొస్తుందా, ఎప్పుడు గుర్తొస్తుంది, ఒకవేళ గుర్తొచ్చేసింటే ఎలా ఉంటుంది సిచ్యువేషన్లో, అన్నీ మన వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. దానికన్నా ముందు ఎవరైనా కొత్తగా వస్తారంటే మాత్రం సీరియల్ అప్డేట్స్ మీకు ఏమైనా కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి వీడియో చూడండి. మీ కామెంట్స్, అమూల్యమైన కామెంట్స్ని అయితే కామెంట్స్ రూపంలో మీరు కూడా కొన్ని క్వశ్చన్లు అయితే అడగండి, వాటికన్నిటికి రిప్లై చేయడానికి అయితే మనం ట్రై చేద్దాం. మనము ఈరోజు ఎపిసోడ్ కానీ మనం చూసుకున్నట్టయితే రాజుకైతే ట్రైనింగ్ అయితే ఇచ్చింది కదా కావ్య. రాజుకి ట్రైనింగ్ ఇచ్చినా కానీ రాజు కావ్య పర్మిషన్ లేకుండా ఆఫీస్లోకి ఎలా వెళ్ళాడు అనేది మనకు పెద్ద క్వశ్చన్ మార్కు. ఎందుకంటే అక్కడ పోయేసి ఆ చైర్లో కూర్చొని ఒక రాజు అంటే ఒక ఎండి ఎలా ఉంటాడో ఆ విధంగా బిహేవ్ చేస్తాడంటే కార్తీక్ సారీ మన రాజుకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అది ఆఫీస్ ఇంపార్టెంట్, ఫ్యామిలీకి కూడా ఈ ఆఫీస్కి ఇచ్చినంత ఇంపార్టెంట్. అలాంటిది రాజుకి అలా పోయి కూర్చున్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు అక్కడ ఆఫీస్ ఎంత ప్రాబ్లంలో ఉంది అనేసి మన రాజు అయితే చూస్తూ ఉంటాడు అనేసి నాకైతే అనిపిస్తుంది. రాజు గతం గుర్తొచ్చేసింది అనేసి మనం ఇప్పుడు కాదు పది వీడియోల ముందు నుంచి మాట్లాడుకుంటా ఉన్నాం. రాజు గతం గుర్తొచ్చేసింది అనేసి నాకైతే గట్టిగా అనిపిస్తుంది. ఎందుకంటే రాజు బయటపడే ఛాన్స్ కూడా దగ్గరలోనే ఉంది. ఆమెని పంతం పట్టడానికి ఇప్పుడు ఆమెని మనం ఏమన్నా దూరం చేసుకున్నామంటే మన ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది, మన కంపెనీకి ఎఫెక్ట్ అవుతుంది అనేసి వాళ్ళు ఏదైనా ప్లాన్ చేసి రాజు ఏమైనా ఆ విధంగా చేస్తా ఉండడం అనేసి ఇది గెస్ మాత్రమే. ఇక్కడ రేవతి గారి క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటే రేవతి గారు అయితే ఇంకా మనకి నెక్స్ట్ వీక్లో అయితే రేవతి గారు ఈ ఆఫీస్ ఎపిసోడ్స్ అయిపోగానే లేకపోతే ఈ ఆఫీస్ ఎపిసోడ్స్లోనే మనం షేర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, forty percent share sixty percent share అని మాట్లాడుకుంటాను. వాటికి సంబంధించి షేర్స్ అయిపోగానే రేవతి గారు ఏమైనా ఇన్వాల్వ్మెంట్ అవుతారా, ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు రాజు చిన్నపిల్లాడు అనేసి అంటూ ఉంటారు, ఆ విధంగా ఏమైనా చేస్తారా? నాకు నిన్న ఒకరు మెసేజ్ చేశారు, కావ్య బిగ్ బాస్కి పోయినప్పుడు రేవతి గారు ట్రాక్ తీసుకొస్తారు అనేసి. రేవతి గారు ఏమి అంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే కాదు, మనం చెప్పుకోవాల్సిన పని లేదు. అక్కడ మూడు నెలలు సాగదీయాల్సిన పని అయితే లేదు నాకు తెలిసినంత వరకు. రేవతి గారి క్యారెక్టర్ జస్ట్ సింపుల్గా ఉంటుంది అనేసి నాకైతే అనిపిస్తుంది. ఇక్కడ అప్పు కూడా ఒక దాంట్లో అయితే ఇరుక్కుంది. అప్పు వచ్చి అక్కడ లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు ఏదో ఆమెని ట్రాప్ చేసింది కదా, లక్ష ఇరవై వేలు ట్రాప్ చేసింది. ఈరోజు ఆమె మనకి నగలు అయితే ఇచ్చింది, స్వప్న తెచ్చి అప్పు దగ్గర నగలు ఇచ్చింది. ఆ నగలకి ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా? ఈ విధంగా డిఫరెంట్ ట్రాక్ అయితే మొత్తానికి మొదలవబోతుంది. ఈరోజు మనం టీఆర్పీ రేటింగ్ చూసుకున్నా కానీ రెండు అర్బన్ ప్లస్ రోళ్ళు రెండు సెవెన్ ప్లస్ టీఆర్పీ రావడం మంచి శకునంగానే భావించాలి. అలాంటి సీరియల్ని ఎందుకు ఎండ్ చేస్తారు చెప్పండి? కావ్య బిగ్ బాస్ ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ సంవత్సరం అయితే వెళ్ళే ఛాన్స్ ఉంది, కానీ బిగ్ బ్రహ్మముడి సీరియల్ని అయితే ఎండ్ చేసే ఛాన్స్ అయితే లేదు. అలాగే టైం కూడా చేంజ్ చేసే ప్రసక్తే లేదనేసి మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఒకసారి స్టాండర్డ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి రెండు వందల ఎపిసోడ్లు ఇల్లు ఇల్లు పిల్లలు ఏంటంటే మనకు రెండు వందల ఎపిసోడ్లు ఆల్రెడీ వన్ వన్ ఓ క్లాక్ స్లాట్లో వచ్చి అంత టీఆర్పీ వస్తుంది, ఫస్ట్ ఫైవ్ వస్తుంది, ఇప్పుడు సెవెన్ వస్తుంది అంటే దానికి తగ్గట్టు మనం ఆలోచించుకోవచ్చు ఎంత పవర్ ఉంది ఏమనేసి బ్రహ్మముడికి. బ్రహ్మముడి అయితే వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనేసి అప్కమింగ్ ఎపిసోడ్స్లో మనకు తెలుస్తుంది. రాజు గతం గుర్తొచ్చింది అనుకుంటారు లేదనుకుంటారు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much, love you all, bye bye, thank you.